వైజాగ్ పూర్ణ మార్కెట్ వినాయక స్వామి వారి ఊరేగింపు ఉత్సవాలు మీరందరూ చక్కగా చూసి ఆనందిస్తారని మనసారా కోరుకుంటూ. వినాయక స్వామి ఊరేగింపు మహోత్సవాల్లో పాల్గొంటున్న ఈ కళాకారులు చూస్తుంటే మహా అద్భుతం అండి. వీళ్ళు నిజంగా వేషధారణ చాలా అత్యద్భుతం అనిపిస్తుంది. అమ్మవారి స్వరూపాలు నిజంగా అమ్మవారే వచ్చారా అన్నటువంటి మనకు అనిపిస్తుంటుంది. చాలా అద్భుతం. మన పూర్ణ మార్కెట్ వినాయకుడు అంటే అన్ని వినాయకుళ్ళు కన్నా లాస్ట్లో ఈ వినాయకుడిని అయితే అనుపు కార్యక్రమం జరుగుతుంటుంది వైజాగ్లో. స్వామివారు ఊరేగింపులో పాల్గొనబోతున్న ఈ రథాలు చూస్తుంటే సాక్షాత్తు నిజంగా ఆకాశం నుండే ఊడిపడినట్టుగా ఉన్నాయి. మంచి అద్భుతమైనటువంటి దీపాల వెలుగులో అద్భుతమైనటువంటి శివలింగాన్ని చూస్తుంటే నాకు మనసు ఎంతో ఆనందం అనిపించింది. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క రథాలను చూస్తూ చాలా ఆనందపడుతున్నారు. అద్భుతమైనటువంటి ఆవిష్కరణ.